అందరికీ నమస్తే. ఈ వీడియో ప్రధానంగా తెలంగాణ రైతులు చూడాల్సినటువంటి వీడియో. ఎవరెవరైతే రైతు భరోసా కోసం వెయిట్ చేశారో, ఎవరెవరైతే రైతు భరోసా కోసం ఇంకా వెయిట్ చేస్తున్నారో, ఆ తర్వాత రైతు భరోసా వచ్చి మాకున్న విస్తీర్ణం ఒకటైతే పంట ఉన్నది ఒకటైతే మాకు వచ్చిన పైసలు ఒకటని చెప్పి ఎవరెవరైతే వెయిట్ చేస్తా ఉన్నారో మీరంతా కూడా చూడాల్సినటువంటి వీడియో. ఇక పోయిన ఏదైతే ఉందో పంట, పోయిన పంట ఎగ్గొట్టిర్రు, అది తెలంగాణ రైతులందరికీ తెలుసు. భరోసా ఇస్తామని చెప్పిండ్రు, 15,000 ఇస్తామని చెప్పిండ్రు, కానీ ఒక పంటను ఎగ్గొట్టిండ్రు, వచ్చే పంట నుంచి ఇస్తామని చెప్పిండ్రు. నవంబర్ పోయింది, డిసెంబర్ పోయింది, జనవరిలో ఇస్తామని చెప్పిర్రు. ఇక జనవరి 26వ తారీఖు టిక్కు టిక్కు అని చెప్పి మీ అందరికీ మెసేజ్లు వస్తాయి. 15,000 ఇవ్వలేకపోతా ఉన్నాం, కేవలం 12,000 ఇస్తాం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి మేము 12,000 ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తాం అని చెప్పి 26వ తారీఖు నుంచే మొదలు పెట్టబోతా ఉన్నామని చెప్పి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారే 26వ తారీఖు చెప్పారు. ఇక ఇవాళ సెలవు ఉన్నది కాబట్టి రాత్రి 12 గంటల తర్వాత ఇక మెసేజ్లు మీకు వచ్చుడే వచ్చుడని చెప్పారు. కానీ అట్లా రాలే. వెను వెంటనే మళ్ళీ ఇంకొక మాట ఏం చెప్పారు అంటే, మార్చి 31వ తారీఖు వరకు రైతు బంధు వస్తనే ఉంటది, రైతు బంధు వస్తనే ఉంటది అని చెప్పారు. ఇక అవునా? మరి ఇక రైతులంతా అప్పటి నుంచి వెళ్ళి సెల్లులు పట్టుకొని ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అంటే మండలానికి ఒక గ్రామానికే ఇస్తున్నాం, ఆ తర్వాత ఎకరం లోపు ఇప్పుడు, ఎకరం 2 ఎకరాల లోపు ఇప్పుడు, మొత్తం టోటల్ కన్ఫ్యూజ్ చేసి పడేసి, టోటల్ కన్ఫ్యూజ్ చేసి పడేస్తే ప్రస్తుతం స్టిల్ ఈ రోజు మనం మరి 15వ తారీఖులో ఉన్నాం. ఫిబ్రవరి 15వ తారీఖు వరకు వీళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే 3 ఎకరాల లోపు రైతు బంధు వేసేసినాం. ఇక 3 ఎకరాల లోపు రైతు బంధు వేసేసినాం. 18వ తారీఖు కానీ 19వ తారీఖు కానీ 4 ఎకరాల లోపు రైతు బంధు వేయబోతున్నాం అని చెప్తున్నారు. కానీ 3 ఎకరాల లోపు మీరు వేసిరు కానీ అనేక మంది రైతులకు రాలేదు. వచ్చిన వాళ్ళకి విస్తీర్ణం ఒకటి ఉంటే ఒకటి రైతు బంధు పడ్డది అని చెప్పి పలు సందేహాలు ఎంతో మంది రైతులకి ఉన్నటువంటి సందేహాలు ఇవి. ఏ వాళ్ళ దగ్గరికి వెళ్తే కరెక్ట్ సమాధానాలు కూడా దొరకట్లేదు. రైతులను మొత్తం కన్ఫ్యూజ్ లో ఉన్నారు. అసలు మాకు ఎంత వచ్చింది, ఎంత రావాలి, ఎందుకు రాలేదు అనేటటువంటి ఇవన్నీ ఉంటే ప్రభుత్వం మాత్రం ఇవేవి పట్టించుకోకుండా, ఇగో ఎకరంలోపు వేసేసినాం, 2 ఎకరాల లోపు ఇప్పుడు వేసేసినాం, ఇన్ని లక్షల మంది రైతులకి ఇన్ని పైసలు వేసినాం, 3 ఎకరాల లోపు ఇగో ఇంతమందికి వేసినాం, ఇన్ని పైసలు వేసినాం, 4 ఎకరాల లోపు కూడా వేయబోతా ఉన్నాం, కేవలం 8 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే పైసలు ఇస్తాం అని చెప్పి చెప్తా ఉంది. కాబట్టి నేను రైతన్నల కోసం క్లియర్ గా ఒకటి చెప్తా ఉన్నా, మీకు రైతు బంధు ఎవరెవరికైతే రాలేదో అప్పుడు ఎవరైతే వీళ్ళంతా కూడా దీన్ని తీసుకొచ్చి మన డేటాను అందులో పెట్టిండ్రో ధరణి పేరుతోటి తీసుకొచ్చిండ్రో, మళ్ళీ వీళ్ళు వచ్చిన తర్వాత భూమాత చేస్తామని చెప్పారు. సో ధరణి వెబ్సైట్లలో కొంతమంది డిస్ప్యూట్ అని చెప్పి ఎవరెవరైతే ల్యాండ్లు అయితే ఉన్నాయో ఇగో వాళ్ళకి కొంతమందికి రావట్లేదు అనేది ప్రధానంగా వినపడుతున్నటువంటి చర్చ.
ఆ తర్వాత పోయి ఏ వాళ్ళకి కొంతమంది కంప్లైంట్లు పెట్టుకుంటే కొందరు వాటిని అప్డేట్ చేస్తే మళ్ళీ వచ్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. లేకపోతే ఎకరం లోపు ఇవాళ అందరికీ పడ్డదన్నా కూడా ప్రభుత్వం చెప్తే ఇలా పడతలేదు. ప్రభుత్వం చెప్పిన తర్వాత ఒక 2 రోజుల తర్వాతనో 3 రోజుల తర్వాతనో ఓ 70% పడుతున్నది. ప్రభుత్వం చెప్పిన రోజు ఒక ఎకరం లోపు పడ్డది, ఒక ఎకరం లోపు పడ్డది అని చెప్పి మరి ప్రభుత్వం చెప్తున్నప్పుడు ఆ డేట్ లో పడట్లేదు. ఆ డేట్ లో కేవలం ఒక 70% మాత్రమే పడుతున్నది, ఒక 30% మాత్రం పడట్లేదు. ఒక 2 రోజుల తర్వాతనో 3 రోజుల తర్వాతనో 4 రోజుల తర్వాతనో అకౌంట్ ఖాతాలో జమ అవుతున్నాయి. 2 ఎకరాలు కూడా అట్లే జరిగింది, 3 ఎకరాలు కూడా అట్లే జరిగింది, ఇక ఇప్పుడు 4 ఎకరాలు కూడా అట్లే జరుగుతుంది. ఇప్పటి వరకు వేసిన తర్వాత 3 రోజుల వరకు 4 రోజుల వరకు ఎవరెవరైతే వెయిట్ చేసిర్రో వాళ్ళకి ఇంకా పడట్లేదు అనుకుంటే మాత్రానికి మరి ఆ ల్యాండ్ డిస్ప్యూట్ లో ఉన్నదా, ఏం జరిగింది అనేది మాత్రానికి ఒకసారి మళ్ళీ మీరు ధరణి వెబ్సైట్ లా క్లియర్ గా ఉన్నటువంటి పట్టా, ఆ తర్వాత మీ పట్టా కూడా అది అధికారులు చేసినటువంటి తప్పిదాలే. మన పట్టా మనదే, మన భూమి మనదే, కానీ అధికారులు చేసినటువంటి కొంతమంది తప్పిదాల వల్ల ఇగో ఇట్లా జరుగుతున్నటువంటి సందర్భం ఉన్నది. అందుకే మీరు వెళ్ళి ఏ వాళ్ళ దగ్గరికి వెళ్తే అప్డేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పటికైనా చేయించుకుని యాసంగి చేయించుకున్నా కానీ రాబోయేటటువంటి వర్షాకాలంలో అయినా సరే రైతు భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. రైతులది 1% కూడా తప్పు లేదు, ప్రభుత్వానిది అధికారులదే తప్పు ఉన్నది. ఉన్నటువంటి పట్టా చక్కగా ఎక్కియడం రాక, ఉన్న ఆన్లైన్ నెంబర్ చక్కగా ఎక్కియడం రాక ఇవన్నీ తిప్పలైతా ఉన్నాయి, ఇవన్నీ తిప్పలైతా ఉన్నాయి. ఇక ప్రధానంగా ఒక ఎకరం 20 కుంటలు ఉందనుకోండి, లేకపోతే ఎకరం 10 కుంటలు ఉన్నది. ఎకరం 10 కుంటలు ఉంటే ఇది దీనికి దాదాపుగా 9,000 రావాలి, 9,000 రావాలి. దీనికి దాదాపుగా 7,500 రావాలి ఎకరం 10 కుంటలు అంటే. కానీ మాకు ఈ 10 కుంటలుగా పడలేదని కొంతమంది, ఈ ఎకరానికి పడలేదు 10 కుంటలకే వచ్చినాయని కొంతమంది, 10 కుంటలకే వచ్చినాయి ఎకరానికి రాలేదని కొంతమందికి, ఇట్లా అనేక రకాలు ఉన్నాయి. మాకు 7,000 రావాల్సి ఉంటే 6,000 వచ్చింది, 6,000 రావాల్సి 7,000 వచ్చింది. ఇక్కడ కూడా ఏం జరుగుతా ఉందంటే మళ్ళొకసారి మీకు క్లియర్ గా చెప్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని ప్రాజెక్టులు కట్టిండ్రు. ప్రధానంగా చూసుకుంటే కాళేశ్వరం కానీ, ఆ తర్వాత మేడిగడ్డ కానీ, కొండపోచమ్మ సాగర్ కానీ, రంగనాయక సాగర్ కానీ, సీతమ్మ సాగర్ కానీ, సీతారామ ప్రాజెక్టు కానీ, సమ్మక్క సారక్క బ్యారేజ్ కానీ, ఇట్లా అనేకమైనటువంటి ప్రాజెక్టులు రైతుల దగ్గర నుంచి వెళ్ళి కొన్ని వందల వేల ఎకరాలు తీసుకొని ప్రాజెక్టులు కట్టిండ్రు. లేకపోతే కంపెనీలు కానీ, అక్కడ భద్రాద్రి పవర్ ప్లాంట్ కానీ, యాదాద్రి పవర్ ప్లాంట్ కానీ, అనేకమైనటువంటి ఇండస్ట్రియల్ కానీ, లేకపోతే నీటి ప్రాజెక్టులు కానీ ఏవేవైతే నిర్మించిర్రో వాటన్నిటిని కూడా తీసేసేటటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేసింది. మళ్ళొకసారి చెప్తా ఉన్నాం, రైతులకి మీ వ్యవసాయంలో మీ పొలంలో ఒక కంపెనీ కోసం కానీ, లేకపోతే ఒక ప్రాజెక్టు కోసం కానీ తీసుకుంటే అక్కడి నుంచి వెళ్ళి మీది తీసేయడం జరిగింది. దానికి రైతు బంధు ఇప్పుడు తీసుకున్నారు, మీ విస్తీర్ణం కొంచెం తీసుకున్నారు, కాకపోతే ఒక గెట్ ఏదైనా వేసిండ్రు, కానీ అది ఇంకా వాడుకోలేదు, ప్రభుత్వం వాడుకోలేదు. ఇప్పటికీ మేమే వాడుకుంటున్నామని ఉన్నా కానీ ఆ ల్యాండ్ని కూడా వాళ్ళు తీసేయడం జరిగింది, రైతు భరోసాలో తీసేయడం జరిగింది. క్లియర్గా చెప్తా ఉన్నాం, తీసివేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా నీ పొలం ఒక 2 ఎకరాలు ఉన్నది, ఒక 2 ఎకరాలు ఉన్నది. 2 ఎకరాలు ఉన్న దాంట్లో దాదాపుగా ఒక 10 కుంటలు మొత్తం ఇదంతా పనికి రావట్లేదు అనుకోండి. అక్కడ ఒక చిన్న, అంటే గవర్నమెంట్ మ్యాప్ ప్రకారం ఒక చిన్న కాలువ కానీ చిన్న వాగు కానీ ఏమైనా ఉంటే మాత్రానికి అది ప్రభుత్వ పట్టా మీ దాంట్లోనే ఉంటుంది. కానీ అది వాగు కిందనో లేకపోతే అక్కడ ఏదన్నా పనికిరాని దానిలాగా ఉంటే, కాలువ లెక్క ఉండదో వీటిని కూడా రైతు బంధువుల నుంచి తీసేసినట్లు ఒక సమాచారం అయితే అందుతా ఉన్నది, కాబట్టి మళ్ళీ మిగతా దానికి వస్తుంది అనమాట. ఒక 10 కుంటలు సపోజ్ ఎకరంలో ఉంటే ఈ మిగతా 30 కుంటలకి మీకు రైతు బంధు పడింది, రైతు భరోసా వేసేది. కానీ ఇగో వీటికి మాత్రానికి ఆపేసిండ్రు అనేది ప్రధానంగా వినపడుతున్నటువంటి ఒక చర్చ. రైతన్నులంతా కూడా మరి ఇది ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం కూడా పైసలు లేవు, ఏదోలాగా కొర్రీలు పెట్టాలి, ఏదోలాగా తగ్గించాలి కాబట్టి గుట్టలు తగ్గించినాం, మెట్టలు తగ్గించేసినాం. ఆ తర్వాత రియల్ ఎస్టేట్ భూములకి ఇంతకు ముందు ఇచ్చిండ్రు, మెయిన్ రోడ్లు కొంతమందికి ఇచ్చిండ్రు, పనికి రానటువంటి లంక భూములు కొన్ని ఇచ్చిండ్రు. వాటన్నిటిని కూడా ఆడున్నటువంటి ఏఓలు, ఆడున్నటువంటి ఎంఆర్ఓలు, తహసీల్దార్లు వీళ్ళంతా కూడా సర్వేలు చేసిండ్రు. సర్వేలు చేసి ఏడ ప్రాజెక్టులు అయినాయి, ఏడ ఇండస్ట్రియల్ కంపెనీలు అయినాయి, ఏడ లంక భూములు ఉన్నాయి, ఏడ పనికిరాని భూములు ఉన్నాయి, ఏడ పోరంబోకు భూములు ఉన్నాయి, వీటన్నిటిని కూడా తీసుకుపోయి ప్రభుత్వానికి నివేదిక ఇస్తే, అందుకే ఇన్ని రోజులు వీళ్ళు టైం పాస్ చేసింది. సో వాటిని కూడా తగ్గించేటటువంటి ప్రయత్నం ఈడ జరుగుతా ఉన్నది. ఇక ఎవరెవరికైతే మాదంతా కూడా పర్ఫెక్ట్ గా ఉంది, రాలేదు అని చెప్తా ఉన్నారో దయచేసి మీ ఏఓలను కలవండి, అప్డేట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. కొన్ని కొన్ని మండలాలలో అప్డేట్ చేసుకుంటే మాత్రానికి మళ్ళీ ఒక 3-4 డేస్ తర్వాత మాత్రానికి అకౌంట్ లో పడేటటువంటి ప్రయత్నం అయితే జరుగుతా ఉంది. కాబట్టి రైతన్నలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మరి ఎవరెవరికైతే రైతు బంధు రాలేదో, మరి వచ్చిన తక్కువ పైసలు వచ్చిన వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో, అందుకే ప్రధానంగా ఈ వీడియో అయితే చూడమని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇగో ఇవి ప్రభుత్వం వీటన్నిటిని కూడా బేస్ చేసుకొని రైతు భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది. కాబట్టి వీటన్నిటిని తొలగించి వీటన్నిటిని సరి చేసి, ఎందుకంటే పైసలు ఎంత తక్కువ ఇవ్వాల్సి ఉంటే అంత మంచిది. ఆర్థిక పరిస్థితి బాగలేదు, ఎంత తగ్గించుకుంటే అంత రైతులకి తగ్గించుకుంటారా అండి? ఏమైతుంది చెప్పుంటే ఒక 10 కుంటలు ఆయన దాంట్లో పండట్లేదు అనుకుందాం, లేకపోతే ఆయన దాంట్లో చిన్న వాగో లేకపోతే చిన్న వంకో ఏదో ఉన్నది, ఏమవుతుందండి? పట్టా అయిందే కదా, ఆయన పట్టా గుండా పోతున్నది.
ఇగో ఇట్లాంటివి చాలా ఉన్నాయి, అనేకమైనటువంటి ఉన్నాయి. సరే, ప్రభుత్వం అయితే తగ్గించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తా ఉన్నది. 8 ఎకరాల లోపే మేము రైతు భరోసా ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా సరే రైతులంతా కూడా ఇవి ఏమైనా ఉంటే దయచేసి సరి చేసుకోండి. రాబోయేటటువంటి పంట నుంచి అయినా సరే ఇచ్చేటటువంటి రైతు భరోసాలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వాన్ని కూడా రైతుల తరపున మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇగో మండలంలో ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసినాం, ఎకరం లోపు కొన్ని జిల్లాల కొన్ని మండలాలకే ఇస్తా ఉన్నాం, కొన్ని గ్రామాలకే ఇస్తా ఉన్నాం. ఇవన్నీ ఏందండి పంచాయతీలు, ఇవన్నీ ఏంటి చెప్పు? రైతులు మాట్లాడుకుంటా ఉన్నారు ఊళ్ళల్లో. అరే ఒకరికి వచ్చిన తర్వాత ఒకరికి రాలేదు, నీకు వచ్చిందా నాకు రాలేదు, ఆయనకు వచ్చింది ఈయనకు వచ్చింది, ఇదే ఉన్నది. పనులు బంద్ చేసుకొని ఆడున్న తహసీల్దార్ల చుట్టూ, ఆడున్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ల చుట్టూ తిరుగుడే సరిపోతున్నది రైతన్నలకి. వాళ్ళకి ఇచ్చేదే అంత కొంత మాత్రానికి, దాన్ని కూడా ఒకసారి ఎగ్గొడితిరి. ఆ తర్వాత ఇంకా రైతులను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం అయితే జరుగుతూ ఉన్నది. రైతుల పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, వీటన్నిటిని సరిచేయరు. వీటన్నిటిని సరిచేసి రాబోయేటటువంటి పంట నుంచి అయినా సరే క్లియర్గా ఎకరం లోపు ఇగో రైతు భరోసా అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు ఎకరం లోపు ఇవాళ జమ చేసినాం, 2 ఎకరాల లోపు ఇగో జమ చేసినాం, 3 ఎకరాల లోపు అయిపోయింది. అంతేగాని నాకు రాలేదన్నా, నాకు రాలేదు, నాకు రాలేదు, నాకు రాలేదు, ఇవే ఎక్కువగా వినపడతా ఉన్నాయి. మీరు మొదలుపెట్టి 26వ తారీఖు నుంచి ఇంక అంతా అయిపోయింది, మేము బ్రహ్మాండం బద్దలు చేసేస్తున్నాం, అందరికీ టిక్కి టిక్కు అని చెప్పి మెసేజ్లు వచ్చేస్తాయి, బ్రహ్మాండంగా చేసేస్తున్నాం అని చెప్పారు. కానీ మరి ఏడా బ్రహ్మాండం కనిపించట్లేదు, బ్రహ్మాండం ఎక్కడ కనిపించట్లేదు. కాబట్టి ఏవైతే లోటుపాట్లు సరిలున్నాయో మీ ఏవో గారికి దరఖాస్తు పెట్టుకోండి. ఆడికెళ్ళి వాళ్ళు జిల్లా కలెక్టర్ కానీ లేకపోతే అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ జిల్లా కేంద్రానికి పంపిస్తే ఆడికెళ్ళి మరి ఇక్కడ ప్రభుత్వ పెద్దలకు వచ్చేటటువంటి ఆస్కారం అయితే ఉంటుంది. సరి చేయాలి, వీటన్నిటిని సరి చేసి రైతులకి ఖచ్చితంగా రైతు భరోసా ఇవ్వాల్సిందే అని చెప్పి రైతుల పట్ల మరి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.